ఈ ఊర్లో రోడ్లు చూస్తా ఉంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. అవన్నీ తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు మాత్రమే జరిగినాయని నేను అనుకుంటున్నా. అదే చాలా బాగున్నాయి, వెడల్పుగా కూడా ఉన్నాయి. ఓన్లీ డ్రైనేజ్ ఒక్కటి కనిపిస్తా ఉంది వస్తా ఉంటే పక్కన, అది తప్పకుండా చేయాల్సినటువంటి విషయం. అయితే మీరు అందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి ఒక విషయం చెప్పాలి. 2014-19కి తెలుగుదేశం పార్టీ పరిపాలనా విధానానికి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వ లక్షణాలకి, తర్వాత గత 4.5 సంవత్సరంలో దాదాపు 5 సంవత్సరాల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వ లక్షణాలకి ఉన్నటువంటి తేడా ఏంటనేది ఒకసారి గమనించాలి మీరు. ఎందుకంటే చెప్పాలంటే చాలా ఉన్నాయి, బట్ ఒకే ఒక విషయం తీసుకోదలుచుకున్నాను. పోలవరం ఈరోజు పోలవరం ఆ రోజు మనం 70 to 75% complete చేశాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే అద్భుతమైన కాంట్రాక్టర్కి రివర్స్ టెండరింగ్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క అడుగంటే కూడా అది ముందుకెళ్ళినటువంటి పరిస్థితి లేదు. మరి ఆ 5 సంవత్సరాల్లో అంత పురోగతి చెంది 75% అయ్యి మెగా కృష్ణారెడ్డి గారు అనేటువంటి మీ అభిమాన కాంట్రాక్టర్కి ఇచ్చుకున్నారు, తప్పు లేదు, మాకు ఇబ్బంది లేదు. అయితే ఆయన పనులు చేయకుండా ఎక్కడున్నారంటే ఉత్తరప్రదేశ్ వెళ్ళి కూర్చున్నారు. ఉత్తరప్రదేశ్ అంటే 2014-19 మధ్య తెలుగుదేశం పార్టీ మోడీ గారు ఉన్నప్పుడు పోలవరం ఒకటి, రాజధాని ఒకటి, ఇది కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తో టిడ్కో ఇళ్ళు హౌసెస్ 20 lakh houses మన రాష్ట్రానికి వస్తే మంజూరైతే 11 లక్షల ఇళ్లని తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో మంజూరు చేయించుకొని దాదాపుగా చాలా వరకు కంప్లీట్ చేసింది. అంటే 28 రాష్ట్రాల్లో మనం మొట్టమొదటి పొజిషన్లో ఉన్నాం. ఆ ఇళ్లను తీసుకొచ్చుకోవటంలో కానీ, మనం మ్యాచింగ్ చేయటం కానీ, ప్రజలని మ్యాచింగ్ చేయించి దాదాపు 3 నుంచి 4 లక్షల రూపాయల మంచి, అంటే 300 నుంచి 400 అడుగులు ఉండేటువంటి పెద్ద పెద్ద ఇళ్లని పేదవారికి ఆ రోజు పంచడం జరిగింది. అంటే కేంద్ర నిధులని పూర్తిగా ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఉంటే ఎలా ఉపయోగించుకోగలం అనే దానికి. మరి ఈ 4.5 సంవత్సరంలో ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఒక పథకాన్ని తీసుకొచ్చారు, జల్ జీవన్ మిషన్ అని. అది 13 నుంచి 14 వేల కోట్ల రూపాయలు ఈ ప్రాంతానికి శాంక్షన్ అయింది. మన స్టేట్ గవర్నమెంట్ కనుక 8,000 కోట్లు పెట్టుకుంటే 20,000 కోట్ల రూపాయలు వచ్చాయి. దాన్ని పూర్తిగా ఒక 1000 2,000 కోట్ల రూపాయలు వాడారు. అవి కూడా ఎక్కడ వాడారంటే కడప జిల్లాలో 100% వాడుకున్నారు. మ్యాచింగ్ చేసి ఆ ప్రాంతంలో ప్రతి ఇంటికి నీటి కూడా ఇచ్చారు. మన గుంటూరు రాష్ట్రంలో లెస్ దాన్ 30%, 300 కోట్లు ఎంతో వాడారు. అంటే మ్యాచింగ్ చేసి ఉండి ఉంటే ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి 5 సంవత్సరాల్లో ఆ డబ్బుతోటి ఎంతో ఉపాధి వచ్చేది. ఇది మట్టి తవ్వటం కానీ, పైపులు వేయటం కానీ, అవన్నీ పోయినాయి. పోనీ పోలవరం ఈయనకి ఇస్తే కాంట్రాక్టు, ఇవన్నీ ఈ 16 ఈ 12-20 వేల కోట్ల రూపాయలు మనం ఏదైతే చేయలేకపోయామో ఉత్తరప్రదేశ్ వాళ్ళు నంబర్ 1గా చేసుకున్నారు. అది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ప్రతి రూపాయిని వాడుకొని 16,000 కోట్ల రూపాయలు ఉత్తరప్రదేశ్ తీసుకుంటే ఆ 16,000 కోట్లు 6 జిల్లాల్లో 6,000 గ్రామాల్లో ఈ మెగా కృష్ణారెడ్డి గారు వెళ్ళి అక్కడ కాంట్రాక్టులు చేస్తా ఉన్నారు ఈ రోజున. ఇది వాస్తవం. మీరు ఎవరినైనా అడగండి, ఎక్కడున్నారు ఈ మెగా కృష్ణారెడ్డి గారు? రివర్స్ టెండరింగ్ తీసుకుంటే ఈ రాష్ట్రం వదిలి పారిపోయి ఉత్తరప్రదేశ్లో పనులు చేస్తూ అక్కడ ఉపాధి కల్పిస్తా ఉన్నారు ఈ రోజున. అంటే ఎందుకు మీరు తెచ్చుకున్న కాంట్రాక్టర్ కూడా పోలవరం పనులు ఎందుకు చేయలేకపోతున్నారు? మీ మీద నమ్మకం లేదా? మీ నాయకత్వం మీద మీరు బిల్లులు ఇస్తారని లేదా? మరి ఎందుకు పారిపోయారు ఇక్కడి నుంచి? మీరందరూ అర్థం చేసుకోవాలి.